ఏ యోగీశ్వరుడు యోగి పుంగవుడు అయినటువంటి krishna పరమాత్మను దర్శిస్తూ ఉన్నారో వీళ్ళు, వాళ్ళ ఆకలి దప్పులే లేవు. అంటే తాత్పర్యం ఏమైనది? ఎవడు సాధకుడై ఉంటాడో నిజమైనటువంటి సాధన చేసే సమయంలో వాని ఇంద్రియాలు, వాని మనస్సు, వాని బుద్ధి అంతా కూడా ఎవని యందు వ్యాపృతమై ఉన్నదో అదే పని యందు లగ్నమై ఉంటుంది తప్ప ఇంకా వేరే దాని ఇతరమైనటువంటి బాహ్యమైనటువంటి కోరికలను కోరదు. అందుకని ఆ జగద్గురువుల దర్శనానికి వచ్చినటువంటి ఆ ఇద్దరు కూడా చంద్రశేఖర భారతీ స్వామి వారిని చూస్తూ కాలాన్ని గడుపుతూ, మేము సంస్కృత భాషను అర్థం చేసుకోని స్థితిలో ఉన్నందుకు గాను మాకు సంస్కృత భాష రాకపోవడం వలన ఈనాడు 2 గంటల సేపు మేము స్వామివారి యొక్క దివ్యమైనటువంటి ఆ రూపాన్ని చూడగలిగినామయ్యా అనే సమాధానం చెప్పినారు. విద్య కోసమై వచ్చేటువంటి వాళ్ళు ఎంతోమంది పాఠాలు ప్రవచనాలు చేస్తున్న సమయంలో వారి సమీపంలో కూర్చొని అనేక రకాలైనటువంటి ప్రశ్నలు వేస్తూ ఉండేవారు. కానీ ఒక విచిత్రం ఏమిటి అనంటే, ఎవరికైనా ఆ చెప్పేటువంటి పాఠంలో ఏవైనా అర్థం కాలేదు అనంటే ఇదివరకు ఎట్లా పాఠం చెప్పినారో అదే రీతిగా పాఠం చెప్పేవారు కాదు, శైలిని మార్చేవారు. రెండవసారి కూడా పాఠం చెప్పినప్పటికీ అర్థం కాలేదు అనంటే మూడవసారి మళ్ళీ చెప్పేవారు, శైలి మారేది. మళ్ళీ ఏ విధంగా పాఠం చెప్పితే వానికి నేను చెప్పేటువంటి విషయం అవగతం అవుతుందో ఆ స్థాయి నుంచి దిగుతూ దిగుతూ వచ్చి పాఠ ప్రవచనాన్ని చేసేవారు జగద్గురు శ్రీ చంద్రశేఖర భారతి మహాస్వామి వారు. ఆనాటి కాలంలో ఇంకా 100-150 సంవత్సరాల క్రితం ఈ మతాలకు సంబంధించినటువంటి ఘర్షణ బాగా ఉండేది. విశిష్టాద్వైతము, ద్వైతము, అద్వైతము, ఈ భేదభావం అనేటువంటిది అనాది నుండి కొనసాగుతూ ఉన్నటువంటి విషయమే. చీకటి ఎప్పటి నుంచి ఉన్నది అని ప్రశ్న వేస్తే సృష్టి ఆరంభం నుంచి ఉన్నది. వెలుతురు ఎప్పటి నుంచి ఉన్నది అంటే చీకటి వెలుతురు రెండు కూడా భిన్న స్వభావాలు కలిగినటువంటి ఇవి. చీకటి వెలుతురులు ఎప్పటి నుంచి ఉన్నాయి అని అంటే అనాది నుండి ఉన్న సృష్టి ఆరంభం నుంచి ఉన్నాయి. దేవాసురా సంయత్త ఆసన్, దేవతలకు రాక్షసులకు యుద్ధం ఎప్పటి నుంచి ఉన్నది? ఎప్పటికీ ఉన్నది. ఎట్లానో ఈ మతాలు అనేటువంటి ఏవైతే ఉన్నాయో మతాలకు సంబంధించినటువంటి ద్వేషాలు నిరంతరం కొనసాగుతూనే ఉన్నాయి. కానీ చంద్రశేఖర భారతీ స్వామి వారు మాత్రము వాటికి అతీతంగా ఉండేవారు.
వారి సమీపానికి కేవలం స్మార్త సంప్రదాయాన్ని అనుసరించి జీవనాన్ని కొనసాగించే వ్యక్తులు మాత్రమే వచ్చేవారు అనుకుంటే పొరపాటే. ఎవరు వైష్ణవులై ఉన్నారో వారు వచ్చేవారు. ఎవరు ద్వైతులైనటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళు వచ్చేవారు. ఒక విచిత్రం ఏమిటి అంటే, ఎవరు క్రైస్తవ మతాన్ని స్వీకరించిన వాళ్ళు ఉన్నారో, ఎవరు ముసల్మాన్లు ఉన్నారో వాళ్ళు కూడా వచ్చేవారు. కానీ ఒక విచిత్రం ఏమిటి, నీవు ముసల్మాన్ కాబట్టి, నీవు క్రైస్తవునివి కాబట్టి నా సమీపానికి వచ్చినావు, నీవు హిందూ మతాన్ని స్వీకరించు అని చెప్పేవారు కాదు. మీ మతంలో మీకు ఏ ధర్మాలు తెలియజేయబడ్డాయో మీ మతానికి సంబంధించిన ధర్మాన్ని మీరు సక్రమంగా కొనసాగించండి. ఎవరికి సంబంధించినటువంటి సంప్రదాయాలు, విశిష్టాద్వైత సంబంధమైనటువంటి సంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు, పరంపరాగతమైనటువంటి ఏవైతే ఉన్నాయో వాటిని మీరు కొనసాగించండి. ఇంకేమిటి, విశిష్టాద్వైతమైన నీవు వచ్చినావు కాబట్టి మా అద్వైతాన్ని బోధించి నీకు విభూత రేఖలను ధరింపజేసి పంపిస్తాను అని అనేవారు కాదు. విశిష్టాద్వైతులకు విశిష్టాద్వైత మతంలోనే ఉన్నత శిఖరాలను అధిరోహించేటువంటి మార్గాన్ని చూపెట్టేవారు. ద్వైతులు వస్తే ద్వైతంలోనే ఉన్నత శిఖరాలను అధిరోహించేటువంటి ఉపాయాలను సూచించి పంపించేవారు. క్రైస్తవులు వస్తే వాళ్ళ సంప్రదాయాన్ని అనుసరించి ఏ విధంగా ఆనందాన్ని అనుభవించాలి, చివరికి ముక్తి అనేటువంటిది ఎట్లా వస్తుందో ఉపదేశం చేసి పంపించేవారే తప్ప అంత కలెగూర గంప వలె మీరంతా కూడా మతాన్ని కలుపుకోండి, ఈ మతం నుండి ఆ మతంలోకి దుంకండి అనేటువంటి యొక్క మాటను మాత్రము ఉపదేశం చేసేవారు కాదు. ఒకనాడు శ్రీ జగద్గురువుల వారి సమీపానికి ఓ పండితుల వారు వచ్చినారు. వేదశాస్త్ర సంపన్నులు, చిన్ననాటి నుండి అద్వైత శాస్త్రాన్ని కూడా నేర్చుకున్నారు. వారేం చేస్తారో వీరికి బాగా తెలుసును. సమీపానికి వచ్చి దీర్ఘదండ ప్రణామం చేసి నిలబడ్డారు. గురువుగారు ఆ పండితుల వారిని అడుగుతున్నారు, ఏమయ్యా, మీ పాఠ ప్రవచనాలు, ఉపన్యాసాలు, శంకరాచార్యుల వారికి సంబంధించినటువంటి వైభవం చెప్పడము ఇవన్నీ చక్కగా జరుగుతున్నాయా అన్నారు. శ్రీవారి ఆశీర్వాదం వలన అవన్నీ చక్కగా జరుగుతున్నాయి. వాటితో పాటు ఔపాసనా కార్యం కూడా కొనసాగుతూ ఉన్నదా? ఔపాసన అంటే ప్రతిరోజు అగ్నిహోత్రంలో కొన్ని హోమాలు ఉంటాయి, గృహస్థ అయినటువంటి వాడు చేసేటువంటివి, అవి ప్రతిరోజు చేయాలి. ఎట్లయితే సంధ్యావందనము నిత్యం చేస్తామో ఔపాసన కూడా ప్రతిరోజు చేయాలి. కానీ ఇప్పుడు ఔపాసన ఎప్పుడు చేస్తారు అంటే శ్రాద్ధం నాడు చేస్తారు. ఇవాళ పరిస్థితి ఏమైపోయినది, ఔపాసన చేస్తున్నాడు అంటే ఇవాళ మీ ఇంట్లో శ్రాద్ధమా అని అడుగుతారు. శ్రాద్ధం చేసినాడు మాత్రమే ఔపాసన చేయాలి అనేటువంటి యొక్క పరిస్థితికి దిగజారిపోయినది. నిత్యము చేయాలి, నిత్యాగ్నిహోత్రులు అని అంటారు కదా, ప్రతిరోజు అగ్నిహోత్రంలో హోమం చేయాలి అని.
మీరు శంకరాచార్యుల వారికి సంబంధించిన ఉపన్యాసాలు, స్తోత్ర పారాయణాలు ఇవన్నీ బాగా చేస్తున్నారు అని అన్నారు, మరి ఔపాసన కొనసాగుతున్నదా అన్నారు. అది కొనసాగడం లేదండి, అది ఆగిపోయింది అన్నారు. ఎందుకు అని ప్రశ్న వేసినారు చంద్రశేఖర భారతీ స్వామి వారు. దానికి వారు సమాధానం ఏం చెప్పినారు అంటే, పిడకలు దొరకడం లేదు అని సమాధానం చెప్పినారు. అప్పుడు స్వామివారు ఏమన్నారు అంటే, మీరు కాఫీలు, చాయలు, పాలు తాగడానికి పాలిచ్చేటువంటి ఆవులు పెండను పెట్టడం లేదా అన్నారు. అనగానే ఒక్కసారి ఆయన క్షమించమని ప్రార్థన చేసినటువంటి వాడై ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఔపాసనా కార్యాన్ని కొనసాగించడం ప్రారంభించినాడు అని చరిత్రలో చెబుతారు. యద్యద్ ఆచరతి శ్రేష్ఠ తత్తదేవేతరో జనః స యత్ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. సభల్లో కూర్చొని నువ్వు ఉపన్యాసం చెబుతూ ఉన్నావు, శంకరాచార్యుల వారికి సంబంధించిన అద్వైతం ఇది, జీవుడంటే ఇటువంటి వాడు, పరమాత్మ అంటే ఇటువంటి వాడు. మరి ఆ శంకరాచార్యుల వారు ఏం ఉపదేశం చేసినారు? వేదో నిత్యమధీయతాం తదుదితం కర్మస్వనుష్ఠీయతాం అన్నారు. నిత్యకర్మానుష్ఠానాలను పక్కన పెట్టి కేవలం ఉపన్యాసాలు చెప్పమని అన్నాడా? నాయమాత్మా ప్రవచనేన లభ్యో న మేధయా న బహునా శృతేన. ఆత్మ సాక్షాత్కారం కావాలి అంటే కర్మానుష్ఠానం తప్పనిసరి. అందుకని కర్మలను వదిలిపెట్టి ఎదుటివాణి కోసం నీకు 10 మందిలో పేరు ప్రఖ్యాతులు రావడం కోసమై నీవు పని చేయడం శ్రేయంది కాదు అనేటువంటి ఒక శిక్షణను ఇచ్చినందుకు కృతజ్ఞతలను తెలుపుకున్నటువంటి వాడే ఆ పండితుడు ఇంటికి వెళ్ళిన తర్వాత జీవితం ఉన్నంత వరకు కూడా ఉపాసన చేస్తూ అదేవిధంగా శంకరాచార్యుల వారి యొక్క సిద్ధాంతాన్ని లోకంలో ప్రచారం చేస్తూ ఉన్నటువంటి వాడి కాలం గడుపుతూ ఉండేవాడు. ఈ విధంగా అన్యమతస్థులతో సమానం. ఒకనాడు వెటకారంగా మాట్లాడినాడు ఒక మహానుభావుడు వచ్చి.